హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Maa garden middhe thota. ఒకసారి చూడండి, ఇది రోజ్ ప్లాంట్ అండి. వైట్ రోజ్ అంటే లైట్ పింకిష్లో ఉంటుంది. ఒకసారి చూడండి, మొగ్గలు విపరీతంగా అవుతున్నాయండి. ఇప్పుడు ఇందాక వర్షం వచ్చిపోయింది. ఒకసారి చూడండి, ఒక్క కొమ్మకు ఎన్ని అయినాయి చూడండి. అసలు ఈ మొక్క నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి, ఫిఫ్టీ రూపీస్ పెట్టి. అప్పటి నుంచి కంటిన్యూస్గా అసలు మొగ్గలు అవుతూనే ఉన్నాయి. ఫ్లవర్స్ ఇంకా చూడండి, ఇది ఎండిపోయింది, ఈ ఫ్లవర్ ఇట్లుంది. ఇక్కడ చూడండి, అసలు చూడండి ఎంత బాగుందో చూడండి ఇది. అసలు అసలు ఒక్కటి కొమ్మకండి, ఇంకా దానికి అయిపోయినాయి. మొన్నటి వరకు అన్ని ఇట్లా కట్ చేసిన కొనలు నేను. ఇప్పుడు ఈ కొమ్మకు మళ్ళీ స్టార్ట్ అయినాయి. విపరీతమైన పువ్వులు అవుతున్నాయి, కానీ నాకు తెంపాలంటే మనసు ఒప్పదండి, అందుకే వదిలేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఓకేనా? చూడండి.